హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా పాప బర్త్డే వ్లాగ్ అండి. చాలా అంటే చాలా హ్యాపీగా అంటే చాలా సంతోషంగా జరిగిందండి అసలు. ఇదైతే ముందు రోజు మిడ్ నైట్ కేక్ కటింగ్ అండి. నేను సింపుల్గా ఇంట్లోనే గోధుమ కేక్ చేశాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసినానండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఇది నెక్స్ట్ డే బర్త్డే రోజు వ్లాగ్. కేక్ తీసుకొచ్చి మొత్తం ఇలా కొవ్వొత్తితోటి అంటించిన తర్వాత ఇక్కడ ఫన్నీ జరిగిందండి. మా పాప అది సాయి నిత్య అని అనేసరికి మా హస్బెండ్కి ఏదో అంటున్నాడు, అక్కడ నవ్విస్తున్నాడు. ఇక్కడ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత తనకి తీయనికి వస్తలేదు పీసెస్ అంటే నేను హెల్ప్ చేస్తున్నా. అక్కడ కట్ చేసిన తర్వాత కూర్చుంది, ఆమెకు అందదు, కూర్చుండు ఆమెకు అందదు అని చెప్పేసి నేను లెమ్మనగానే ఇట్లా నించోని మంచిగా కేక్ అయితే పెట్టించుకుంటున్నాడు. వాళ్ళ డాడీ పప్పకి పెట్టిన తర్వాత నా టర్న్ ఇప్పుడు నాకు కూడా పెట్టేసింది. చాలా అంటే చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉందండి కేక్. సింపుల్ అంటే స్వీట్గా హరీబరీ లేకుండా జరిగింది. వెనకాల డెకరేషన్ లేదని చూస్తున్నారా? ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. నేను ఆల్రెడీ డెకరేషన్ చేసుకున్నానండి. సింపుల్ అండ్ స్వీట్గా చేసుకుంటే ఇక్కడ లైటింగ్ బాగాలేదని నేను తర్వాత చూసుకున్నాను. అది నాది మిస్టేక్ జరిగింది. నేను ఎందుకులే మళ్ళీ వీడియో క్లారిటీ ఉండదని చెప్పేసి మళ్ళీ నేను ఇటు సైడ్ టర్న్ చేసుకున్నాను. ఇక్కడ మా బాబు ఏం చేస్తున్నాడు అంటే తనకు కావాల్సింది ఇది పెట్టు అని చెప్పేసి మరి అడిగి మరి పెట్టించుకుంటున్నాడు. వంగాల అని చెప్పి పాపం అంటుంటే వంగు నాన్న తనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను అంటున్నా. తనకు కూడా చెర్రీ పెట్టమని చెప్పిన. వాడు ఏం చేసిండు, చాక్లెట్ చిప్స్ లాంటిది ఉంటే ఆ చాక్లెట్ చిప్స్ లాంటిది పెట్టేస్తున్నాడు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. అట్లనే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అసలు మా పాప డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి. సింపుల్ అండ్ క్లీన్ అండ్ క్లియర్గా ఉందండి మా పాప డ్రెస్. సూపర్ అంటే సూపర్ నచ్చింది నాకు కలర్ కూడా. ఇక్కడ అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకుంటుంది. నాకు మస్తు అంటే మస్తు అనిపించిందండి అసలు, సూపర్ హ్యాపీ అనిపించింది. మీ బ్లెస్సింగ్స్ కూడా మా పాపకి ఇవ్వండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ మెరూన్ కలర్ షర్ట్ అమ్మాయి బెస్ట్ అంటే బెస్ట్ బడీ అండి మా పాపకి, చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇప్పుడు థర్డ్ క్లాస్ వరకు ఒకటే స్కూల్లో చదువుకున్నారు. థర్డ్ తర్వాత ఫోర్త్ నుంచి ఈ పాప వేరే స్కూల్కి వెళ్ళింది. అయినా సరే వీళ్ళ బాండింగ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సండే సండే ఖచ్చితంగా ఆడుకోవడానికి అయితే మా పాప వెళ్తుంది. తిను వాళ్ళ అన్నయ్య అన్నట్టు. ఇక్కడ పాప, ఆ పాప ఏమో మా రెంట్ పాప అన్నట్టు. వీళ్ళందరూ మా ఇంటి పక్కన వాళ్ళండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. పిల్లల బర్త్డే అంటేనే పిల్లల వ్లాగ్, పిల్లలు కదా, చాలా అంటే చాలా. వీళ్ళంతా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, అన్న, ఈ అమ్మాయి పక్కన అమ్మాయే. చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. వీళ్ళు రావడమే హ్యాపీనెస్ అంటే వీళ్ళు తనకు వాళ్ళకు తోచినట్టయితే గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చిర్రు. ఇదంతా వీళ్ళ గ్యాంగ్. తర్వాత సింపుల్ అండ్ స్వీట్ మా ఫ్యామిలీ ఫోటో అండి. ఇదేంటని చూస్తున్నారా? ఇక్కడ ఏం లేదు. స్కూల్ అది బర్త్డే ముందు రోజు వాళ్ళ స్కూల్లో గ్రీటింగ్ కార్డ్స్ లెక్క వాళ్ళ ఫ్రెండ్స్ ప్రిపేర్ చేసి ఇచ్చిర్రండి. అసలు ఎంత హ్యాపీ అవన్నీ గ్రీటింగ్ కార్డ్సే వాళ్ళకు తోచినట్టు వాళ్ళకు నచ్చినట్టు అసలు ఎంత మంచిగా డ్రా చేసి ఇచ్చిర్రు కదా. ఒక మా పాపకైతే 3-4 మెంబర్స్ ఉంటారండి బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళు చేసి ఇచ్చిర్రు అన్నట్టు. అసలు చూసిర్రా పాపం వాళ్ళు చేసిందే ఎక్కువ అంటుంటే అసలు స్కెచ్లు వేసి డిజైన్స్ వేసి అసలు మనమైతే ఇట్లా ఓపికతోటి వేస్తామా అసలు చెప్పండి ఫ్రెండ్స్. అసలు కొటేషన్స్ చూడండి ఎంత బాగా రాసిర్రంటే, ఎంత మంచి డిజైన్ చేసి ఇచ్చిర్రంటే thank you so much నాన్న. కానీ పాపం వీళ్ళు ఎవ్వరు రాలేదు ఫ్రెండ్స్ అసలు. కానీ మా పాప చాలా డిసప్పాయింట్ అయింది. వస్తా వస్తా అని చెప్పి లాస్ట్ వరకు రాలేదు. కాకపోతే నో ప్రాబ్లం అని చెప్పేసింది. ఇది మొత్తం స్కూల్లోనే ఇచ్చేసిర్రు మా పాపకి గ్రీటింగ్స్. అవన్నీ ఏం చేసింది ఒక ఫైల్లో మంచిగా జాగ్రత్తగా దాచి పెట్టుకుంటుంది. వాళ్ళకు తోచినట్టు చూడండి. అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చూసారా చూడండి, అసలు మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించిందండి. ఈ గ్రీటింగ్ చూడండి. Thank you for watching this video. Bye friends.